సమగ్ర రైతు సహకార సంస్థ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన జెడ్పీటీసీ సుకల రమణమ్మ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం ధర్మసాగరం గ్రామంలో సమగ్ర రైతు సహకార సంస్థ ఆధ్వర్యంలో నర్సీపట్నం జెడ్పీటీసీ సుకల రమణమ్మ, అనకాపల్లి జిల్లా కోఆర్డినేటర్ వెంకట నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుకల రమణమ్మ మాట్లాడుతూ డ్వాక్రా గ్రూపు వలె గ్రూపులు 10 మంది సభ్యులతో ఏర్పాటు చేసి వారికి 1400 రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులు 1000 రూపాయలకే ఇవ్వడం అనేది సంస్థ గొప్పతనమని, అది కూడా వారానికి 250 రూపాయలు కట్టే విధంగా చేయడం అన్నది, ముఖ్యంగా పండగ ముందు నిత్యావసర సరుకులు ఇవ్వడం అనేది గొప్ప విషయమని అన్నారు. జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ వెంకట్ మాట్లాడుతూ మహిళను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు మా సంస్థ ద్వారా కృషి చేస్తున్నామని, మొదట నిత్యావసర సరుకులు ఇచ్చి పొదుపు అలవాటు చేస్తున్నామని, తర్వాత వారిని ఆర్థికంగా బలోపేతం చేయుటకు పరిశ్రమలు ఏర్పాటుకు ఆర్థిక సహాయం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఎగ్జిక్యూటివ్ రెడ్డి రాజాబాబు, టీడీపీ నాయకుడు సుకల అప్పలనాయుడు మరియు మహిళలు పాల్గొన్నారు.
ద్వారాగా ఈరోజు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం ధర్మసాగరం గ్రామంలో మహిళలు ఉద్దేశించి మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందు తీసుకెళ్లాలని ఈరోజు డిఆర్డిఏ ఆధ్వర్యంలో కేంద్ర గవర్నమెంట్ సహకారంతో ఈ రోజుని మహిళలకి అనేకమైనటువంటి స్కీములు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ విడతగా రేపు వచ్చే పండగకి, సంక్రాంతి పండక్కి 22 రకాలతో కూడినటువంటి వస్తువుల్ని, ఇంట్లో వంట సామాగ్రిని ఈరోజు 1400 రూపాయలు వాల్యూ చేసేటువంటి వస్తువులు 1000 రూపాయలకే ఇచ్చి మహిళలకి చేదోడు వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకొచ్చారు. అందులో భాగంగా ఈ 1000 రూపాయలు కూడా ఒకేసారి కట్టుకోవడం కాదు, 250 రూపాయలు మన వస్తువు తీసుకున్నప్పుడు కడితే వారానికి 250 రూపాయలు చొప్పున మనం 4 వారాల్లో కట్టిన తర్వాత మైక్రో సిస్టమ్ కింద ఇది అయిపోయిన తర్వాత మరలా ఆ గ్రూపు బాగా కట్టి ఆ నమ్మకాన్ని పెంచుకుంటే రేపు వారు ఇండివిజువల్గా ఏదైనా వ్యాపారాలు చేసుకుందారన్నా లేదంటే గ్రూప్ వేజ్ వ్యాపారం చేసుకోవాలన్నా జీరో వడ్డీ మీద ఈరోజు లోన్లు కూడా ఇవ్వడానికి మా ముందుకొచ్చినందుకు మా మహిళా కుటుంబాలన్నీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాయి.